నమస్కారం అండి. నేను మీ Malathi Nandanni. కార్తీక పురాణము 18వ అధ్యాయము. ఆ అద్భుత పురుషుడు, మునీశ్వర, నేను అనుగ్రహించబడితిని. నీ దర్శనము యొక్క అనుగ్రహం వలన జ్ఞానవంతుడనైతిని. ఓ మునివర్య, నాకు నీవే తండ్రివి, నీవే సోదరుడివి, నీవే గురువువి. నేను నీకు శిష్యుడని. దరిద్రుడనై మొద్దుగా ఉన్న నాకిప్పుడు నీవు కాక గతి ఎవ్వరు? పాపవంతుడైన నేనెక్కడా? ఇట్టి సద్గతి ఎక్కడా? పాపములకు స్థానమైన నేనెక్కడా? పుణ్యమైన కార్తీక మాసం ఎక్కడా? ఈ మునీశ్వరులెక్కడా? ఈ విష్ణు సన్నిధి ఎక్కడా? ప్రారబ్ధ సుకృతమైన ఎడల ఇట్లు తప్పక ఫలించును కదా. నాకేదో పూర్వ పుణ్యమున్నది, దానిచేతే ఇది లభించినది. అయ్యా, నా యందు దయ ఉంచి బాగా తెలియచెప్పుము. మనుష్యులు విధిగా కర్మలు ఎట్లు చేయుదురు? ఆ కర్మలకు ఫలం ఎట్లు కలుగును? వాటి ఉపదేశం ఎట్లు చేయుటకు ముఖ్య కాలమేది? కర్మలు ఏవి? ఏమి కోరి చేయవలను? ఈ విషయమంతయు వినగోరితిని కనుక చెప్పుము. మీ వాక్కు అను వజ్రాయుధము చేత నా పాప పర్వతములు కూలినవి అని అడుగగా అంగీరసుడు ఇట్లు పలికెను. ఓయి, నీవడిగిన ప్రశ్న చాలా బాగున్నది. లోకహితము కొరకు నీవడిగితివి కనుక నీవడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పుతున్నాను, వినుము. అనిత్యమైన దేహమును ఆశ్రయించి ఇంద్రియకాముడై ఆత్మను మరిచి దేహాదులను ఆత్మయని తలచకూడదు. ఆత్మకెప్పుడు సుఖ దుఃఖాది ద్వంద్వములు లేవు, అవి దేహాది ధర్మములైనవి. కాబట్టి ఆత్మ విషయక సందేహవంతుడు తప్పక కర్మను చేయవలను. దానితో చిత్తశుద్ధి కలిగిన తరువాత జ్ఞానమును పొంది దాని చేత ఆత్మను యథార్థముగా తెలుసుకునవలను. దేహాదిధారి అయిన వాడు తనకు విధించబడిన స్నానాది సర్వకర్మలను భక్తితో విధిగా చేయవలను. అట్టి వేదోక్త కర్మ చేసిన అది ఫలించి ఆత్మ ప్రకాశము కలుగచేయును. వర్ణాశ్రమ విభాగమును విడువక తనకు ఏ కర్మ చెప్పబడినదో విచారించి తెలుసుకొని తరువాత చేయవలను. స్నానము చేయక చేయు కర్మ ఏనుగు భక్షించిన వెలగపండు వలె నిష్ఫలమగును. బ్రాహ్మణులకు ప్రాతఃస్నానము వేదోక్తమైనది. నిరంతరము ప్రాతఃస్నానం ఆచరించి లేనివాడు తులా సంక్రాంతి యందు, కార్తీక మాసమునందు, మకర మాసమునందు, వైశాఖమందును స్నానము చేయవలను. ఈ మూడు మాసమునందును ప్రాతకాలమునందు స్నానము చేయువాడు వైకుంఠమునకు పోవును మరియు వానికి ఉత్తమ గతి కలుగును. చాతుర్మాస్యాది పుణ్యకాలమునందును చంద్ర సూర్యగ్రహణమునందును స్నానము ముఖ్యము. ఇందు గ్రహణ స్నానమందు గ్రహణ కాలమందే స్నానము ముఖ్యము.
బ్రాహ్మణులకు ముఖ్యమైనది స్నానము, సంధ్యాజపము, హోమము, సూర్య నమస్కారము తప్పక చేయదగినవి. స్నానం ఆచరించిన వాడు రౌరవ నరకమందు యాతనలు పొంది తుదకు కర్మభ్రష్టుడుగా జన్మించును. కాబట్టి పుణ్యకాలము కార్తీక మాసము. ఈ కార్తీక ధర్మార్థ కామమోక్షములిచ్చును. ఈ కార్తీకముతో సమానమైన మాసము లేదు. ఇంతకంటే పుణ్యకాలము లేదు. వేదముతో సమానమైన శాస్త్రము లేదు. గంగతో సమానమైన తీర్థము లేదు. బ్రాహ్మణ్యత్వంతో సమానమైన కులము లేదు. భార్యతో సమానమైన సుఖము లేదు. ధర్మముతో సమానమైన మిత్రుడు లేడు. నేత్రముతో సమానమైన జ్యోతిష్యు లేదు. కేశవుడితో సమానమైన దేవుడు లేడు. కార్తీక మాసముతో సమానమైన మాసము లేదు. కర్మ స్వరూపమును తెలుసుకొని కార్తీక మాసమందు ధర్మములను చేయువాడు కోటి యజ్ఞముల ఫలమును పొంది వైకుంఠముందుండు అని పలికెను. అప్పుడు ఆ అద్భుత పురుషుడు, అయ్యా, చాతుర్మాస్య వ్రతమని పూర్వము చెప్పియున్నారు. అది పూర్వము ఎవరి చేత చేయబడినది? ఆ వ్రత విధి ఎట్లు? ఆ వ్రతమునకు ఫలమేమి? దానిని చేయువాడు పొందడి ఫలమేమి? ఆచరించు మనుష్యుడు ఏ లోకమునకు పోవును? ఈ విషయమంతవు సవిస్తారముగా చెప్పుము అని అడిగెను. అంగీరసుడు ఇట్లు పలికెను, ఓయి, నీవు ఈ మనుష్యులకు బంధువనియు నీ ప్రశ్నలన్నీయు లోకోపకార్థములుగా ఉన్నవి. సమాధానము చెప్పెదను వినుము. విష్ణుమూర్తి లక్ష్మితో కూడి ఆషాఢ శుక్ల దశమి నాడు పాలసముద్రమునందు నిద్రయను వంకతో శయనించును. కార్తీక శుక్ల ద్వాదశి నాడున లేచును. ఇది చాతుర్మాస్యము, అనగా 4 మాసములు చేయు వ్రతము. ఈ 4 మాసములు విష్ణుమూర్తికి నిద్రాసుఖము ఇచ్చినవి. అనగా హరి 8 మాసములు మెలకువతో నుండి 4 మాసములు విశ్రాంతికై నిద్రించును. విష్ణువుకు నిద్ర సుఖమిచ్చినది కనుక ఇది పుణ్యకాలము. ఈ పుణ్యకాలమందు హరి ధ్యానించువాడు విష్ణులోకమును పొందును. ఈ 4 మాసములలోనూ చేసిన పుణ్యకార్యములు అనంతములగును. దీనికి కారణము చెప్పేదని వినుము. ఈ విషయమందు నారదుడుకు హరి చెప్పిన ఒక కథ ఉన్నది. పూర్వము కృతయుగమందు వైకుంఠలోకమున హరి లక్ష్మితో కూడా సింహాసనముల మీద కూర్చుండి సుర కిన్నెర ఖేచరోగణముల చేతను స్వగణ భృతుల చేతను సేవించబడుచుండెను. హరి ఇట్లుండగా భగవద్భక్తుడైన నారదముని కోటి సూర్యకాంతి గల వైకుంఠలోకమునకు నారదముని వచ్చి సింహాసాసీనుడే 4 భుజములు కలిగి పద్మపురేకుల వంటి నేత్రములు ప్రకాశించడి విష్ణుమూర్తిని చూసి అమితానందయుక్తుడై నారదుడు విష్ణుమూర్తి యొక్క పాదములకు మొక్కెను. హరియు నారదుని చూసి నవ్వుతూ తెలియని వాని వలె, ఓ నారద, నీవు సంచరించు స్థలములందు సర్వత్రా కుశలమా? ఋషుల ధర్మములు బాగుగా ఉన్నవా? ఉపద్రవములు లేకున్నవా? మనుష్యులు వారి వారి ధర్మములందు ఉన్నారా? ఈ విషయమంతా ఈ సభలో చెప్పుమని పలికెను.
నారదుడు ఆ మాట విని ఆనందించి నవ్వుతూ హరితో ఇట్టనెను: ఓ స్వామి, నేను భూమి అంతయు తిరిగి చూచితిని. వేదత్రయమందు చెప్పబడిన కర్మ మార్గము విడువబడినది. కొందరు మునీశ్వరులు గ్రామ్య సుఖలోలురైరి, తమ కర్మలను యావత్తు విడిచియుండిరి. వారు దేని చేత ముక్తులగుదురో నాకు తెలియకున్నది. కొందరు తినకూడని వస్తువులు తినుచున్నారు, కొందరు వ్రతములను విడిచి ఉన్నారు, కొందరు ఆచారవంతులుగా ఉన్నారు, కొందరు అహంకారవర్జితులుగా ఉన్నారు, కొందరు మంచి మార్గవర్తులుగా ఉన్నారు, కొందరు నింద చేయువారుగా ఉన్నారు. కాబట్టి ఓ దేవా, ఏదైనా ఒక ఉపాయము చేత శిక్షించి ఈ ఋషీశ్వరుడు రక్షించుము. నారదుని మాట విని భక్తవత్సలుడు సమస్త లోకపాలకుడు అయిన హరి లక్ష్మితో సహా గరుత్మంతుని అధిష్ఠించి భూలోకమునకు వచ్చెను. విష్ణుమూర్తి వృద్ధ బ్రాహ్మణ రూపధారి అయి వేల సంఖ్య గల బ్రాహ్మణులున్న స్థలమునకు వచ్చి సర్వప్రాణి హృదయగతుడైనప్పటికీ మాయానాటకధారి అయి పుణ్యక్షేత్రముల ఎందును, తీర్థముల ఎందును, పర్వతముల ఎందును, అరణ్యముల ఎందును, ఆశ్రమముల ఎందును, సమస్త భూమి యందు తిరుగుచుండెను. ఇట్లు సంచరించుతున్న విష్ణుమూర్తిని చూసి కొందరు భక్తితో అతిథి సత్కారము చేసిరి, కొందరు నవ్విరి, కొందరు నమస్కారం చేయరి, కొందరు అభిమానవంతులైరి, కొందరు గర్వముతో ఉండిరి, కొందరు కామాంధులై ఉండిరి, కొందరు ఆయా క్రియాకలాపములు మానిరి, కొందరు ఏకవ్రత పరాయణులై ఉండిరి, కొందరు నిషిద్ధ దినములు యందు అన్నము తినువారుగా ఉండిరి, కొందరు తినకూడని వస్తువులు తినుచుండిరి, కొందరు ఆచారవంతులుగా ఉండిరి, కొందరు ఆత్మచింతన చేయుచుండిరి. బ్రాహ్మణ రూపధారి అయిన భగవంతుడు అట్టి వారిని మంచి మార్గమును తెచ్చి ఉపాయం ఆలోచించు నైమిషారణ్యమున ముని బృందముల సన్నిధికి వచ్చెను. వచ్చి బ్రాహ్మణ రూపమును వదిలి పూర్వం వలె గరుడారుడై కౌస్తుభ శంఖ చక్రమును ధరించి లక్ష్మితోనూ స్వభక్తులతోనూ కూడి ప్రకాశించుండెను. అచ్చట నుండి జ్ఞానసిద్ధులు మొదలైన మునులు వైకుంఠం నుండి తమ ఆశ్రమమునకు వచ్చిన వాడును, అవిస పువ్వుతో సమానమైన కాంతి కలవాడు, మెరుపు వంటి వస్త్రము కలవాడు, కోటి సూర్య ప్రభాసమానుడు, మకర కుండల విరాజితుడు, అనేక రత్న గ్రజిత కిరీట ప్రకాశమానుడైన సూర్యకాంతివంతుడు, మనోవాచా గోచరుడును, దేవతాపతియును, స్వయంభువును, ప్రసన్నుడు, అధిపతియును, ఆద్యుడైన విష్ణుమూర్తిని చూసి ఆశ్చర్యం నొంది శిష్యాసుతాది పరివారముతో హరి సన్నిధికి వచ్చిరి. వచ్చి హరిపాదములకు నమస్కారం చేసి అంజలి నిబద్ధులై హరిని స్తుతించిరి. ఇది శ్రీ స్కాంద పురాణ కార్తీక మహత్యే అష్టాధ్యాయం సమాప్తం.